Hi friends, welcome back to our channel AMMA CHETHI KAMMANI VANTA. ఇవాళ రెసిపీ వచ్చేసి ఉసిరికాయ నల్ల పచ్చడి. ముందుగా ఉసిరికాయలను శుభ్రంగా కడిగి తీసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. మన ఇంట్లో ఎన్ని రకాల పచ్చళ్ళు ఉన్నప్పటికీ ఈ సీజన్లో ఈ నల్ల పచ్చడిని ప్రిపేర్ చేసుకున్నట్లయితే మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ ముక్కలు ఉప్పులో ఊరబెట్టిన తర్వాత మూడు రోజులకి ఈ విధంగా ఎండలో పెట్టాలి. ముక్కలతో పాటు ముక్కల నుండి వచ్చిన ఊటను కూడా ఎండలో ఉంచాలి. చూడండి, ఈ విధంగా బాగా ఎండాలి. ఈ విధంగా ఎండడం వల్ల ఎన్ని సంవత్సరాలైనా నిలవ ఉంటాయి. ఇప్పుడు ఈ ముక్కల్ని ఊటలో వేసి అలా ఉంచేసేయండి. ఈ ముక్కలు ఊటని చక్కగా అబ్జర్వ్ చేసుకుంటాయి. ఇప్పుడు వీటిని మూత పెట్టి అలా ఉంచేసేయండి. చూడండి, నాలుగు నెలల తర్వాత ముక్కలు ఏ విధంగా ఉన్నాయో. అందుకే వీటిని నల్ల పచ్చడి అంటారు. వీటిని ఒకసారి చేతితో కలిపితే గింజలు ఏమైనా ఉంటే వచ్చేస్తాయి. మనకి జ్వరం జలుబు వచ్చినప్పుడు నోటికి ఏమి తిన్నా అవి టేస్ట్ తెలియకుండా ఉంటుంది. అటువంటప్పుడు ఈ నల్ల పచ్చడిని కనుక ప్రిపేర్ చేసుకుని తిన్నట్లయితే నోటికి టేస్ట్గా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఒక ప్యాన్లో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక పది లేదా పన్నెండు ఎండుమిరపకాయలను వేసి వేయించాలి. వీటిని ఒక మిక్సీ జార్లో వేసి ఇంకా హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా వేసి ఒకసారి మిక్సీ పట్టండి. మిరపకాయలు సగం నలిగిన తర్వాతే ఉసిరికాయ ముక్కలను వేయండి. ఆల్రెడీ ఉసిరికాయ ముక్కలు మెత్తగానే ఉంటాయి కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు రెండింటిని ఒకసారి మెత్తగా మిక్సీ పట్టండి. ఆల్రెడీ మీ దగ్గర పచ్చికారం ఉంటే కలుపుకోవచ్చు, లేదంటే మిరపకాయలను వేయించుకుని మిక్సీ పట్టుకోవచ్చు. ఈ పచ్చళ్ళలో ఉప్పుని అది వేయనక్కర్లేదండి, మనం ముందుగా ఉప్పులోనే ఊరబెట్టాం కదా. ఇప్పుడు ఈ పచ్చడికి పోపును ప్రిపేర్ చేద్దాం. త్రీ టేబుల్ స్పూన్స్ నువ్వుల నూనె వేస్తున్నాను. వెల్లుల్లి రేకలు కట్ చేసిన రెండు ఎండుమిర్చి వేసి వేయించాలి. ఇంకా చిటికెడు ఇంగువ, కాస్త కరివేపాకును కూడా వేసి వేయించండి. ఇప్పుడు ఈ పచ్చడిని వేసి ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేయండి. నీళ్ళు అసలు వేయకండి, చూడడానికి ఇది గట్టిగా ఉంటుంది కానీ మనం రైస్లో కలుపుకుని తినేటప్పుడు చాలా బాగుంటుంది. పచ్చడిని ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నట్లయితే రెండు మూడు నెలల వరకు పాడవకుండా ఉంటుంది. మనకి ఉసిరికాయలు అందుబాటులో ఉన్నప్పుడు వాటిని తీసుకుని ఉప్పులో ఊరబెట్టి మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం కొంచెంగా పచ్చడిగా ప్రిపేర్ చేసుకోవచ్చు.
వేడివేడి అన్నంలో ఈ పచ్చడిని వేసుకుని నెయ్యి కానీ నూనె కానీ వేసుకుని తిన్నట్లయితే చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.